గురు శిష్యులు. ఒక రాజ్యంలో ఒక గొప్ప గురువు ఉండేవాడు. అతని పేరు విద్యానాథుడు. అతని వద్ద చాలామంది శిష్యులు ఉండేవారు. విద్యానాథుడు శిష్యులను ప్రేమతో చూస్తూ విద్యాబుద్ధులు నేర్పేవాడు. అప్పుడప్పుడు వారికి విద్యలోనే కాక వేరే విషయాలలో కూడా పరీక్షలు పెడుతుండేవాడు. ఆయన వద్ద అనంతుడనే శిష్యుడు విద్య నేర్చుకునేవాడు. ఒకసారి అనంతుడు గురువుగారు ఏది అడిగినా ఇస్తాను అని తోటి విద్యార్థులతో గొప్పలు చెప్పాడు. ఆ విషయం గురువుగారికి తెలిసింది. అవి నేరేడు పండ్లు కాసే రోజులు కావు. కానీ అనంతుని పరీక్షించడానికి గురువుగారు అనంతుడిని నేరేడు పండ్లు తీసుకురమ్మని చెప్పాడు. అందరూ ఆశ్చర్యంతో అనంతుడు ఏమి చేస్తాడా అని చూడసాగాడు. అనంతుడికి కూడా ఏమి చేయాలో తోచలేదు. గురువుగారు ఏది అడిగినా ఇస్తానని తోటి వారితో చెప్పాడు. ఇప్పుడు గురువుగారు అడిగిన పండ్లు దొరికే రోజులు కావు. ఎలానా అని అనుకుంటుండగా అతనికి ఒక ఉపాయం తోచింది. గురువుగారి వద్దకు వెళ్ళి, గురువుగారు, నేను పండ్ల కోసం వెళ్తున్నాను. నేను వచ్చేదాకా మీరు ఇక్కడి నుండి కదలొద్దు అని చెప్పి వెళ్ళిపోయాడు. అతడు కాసేపట్లో వచ్చి పండ్లు దొరకలేదని చెప్తాడని, అప్పుడు గొప్పలు చెప్పవద్దని బుద్ధి చెప్పాలనుకున్నాడు గురువుగారు. అనంతునికి ఇచ్చిన మాట ప్రకారం గురువుగారు కదలక కూర్చున్నాడు. ఒకరోజు గడిచింది. రెండు రోజులు, మూడు రోజులు గడిచాయి. అనంతుడు రాలేదు. కానీ ఒక మనిషి వచ్చాడు. అతడు గురువుగారితో, అయ్యా, మీ కాడ చదువుకునే పిల్లాడంట, అడవిలో తిరుగుతుండు, నేరేడు పండ్లు కావాలంట. ఇప్పుడు దొరకవు సామి అంటే ఇంటలేదు. మేము మాత్రం పండ్లు తెచ్చేదాకా ఈడనే కూర్చోమన్నాడు అని చెప్పాడు. గురువుగారికి మిగతా శిష్యులకి గుండెల్లో రాయి పడ్డట్టు అయింది. అనంతుడు రానిదే గురువుగారు కదలటానికి లేదని తెలిసి శిష్యులందరూ అనంతుని వెదకటానికి అడవికి వెళ్ళారు. అనంతుడు కనిపించాడు. కానీ పండ్లు లేనిదే రానని చెప్పాడు. అప్పుడు అందరూ కలిసి నచ్చజెప్పి గురువు దగ్గరకు తీసుకువచ్చారు. అనంతుడు వచ్చాడు కాబట్టి గురువుగారు కదలగలిగారు. అనంతుడు కూడా గురువుగారి ఆశీర్వాదంతో చదువు కొనసాగించాడు.